స్కీమ్ వర్కర్లపై రాజకీయ ఒత్తిళ్లను మానుకోవాలని స్కీమ్ వర్కర్ల జిల్లా గౌరవ అధ్యక్షుడు వాడ గంగరాజు డిమాండ్ చేశారు. సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు చిత్తూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ మేరకు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఆయన మీడియాకు వెల్లడిస్తూ ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజన పథక కార్మికులపై రాజకీయ ఒత్తిళ్లతో తొలగింపుల చర్యలు చేపట్టడం సబబు కాదన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వం చేపట్టిన ఇదే తీరును ఎంతగట్టినా ప్రస్తుతం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అదే తీరును కొనసాగించడం సమంజసం కాదన్నారు. రాజకీయ ఒత్తిళ్లకు మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి నరేంద్రన్, సురేంద్రన్, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు టి గంగా, అంగన్వాడీ వర్కర్స్ జిల్లా కార్యదర్శి షకీలా, అధ్యక్షురాలు లలిత, mid day meals workers జిల్లా కార్యదర్శి వరలక్ష్మి, వివోఏ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్, అసిస్టెంట్ జిల్లా అధ్యక్షులు అన్నమలై తదితరులు పాల్గొన్నారు.
జీను రాజశేఖర్, చిత్తూరు జిల్లా సంఘమిత్రాల జిల్లా అధ్యక్షుడిని. గత ప్రభుత్వంలో మొదలైంది ఈ తొలగింపులు అనేది. గత 20 సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాలలో సంఘ సభ్యులందరినీ సంఘాల్లో చేర్పించి వాళ్ళ ఆర్థికంగా అభివృద్ధి చేసేదానికి తోడ్పడుతూ ప్రభుత్వ పథకాలన్నీ ప్రజలకు వెళ్ళే విధంగా మా సంఘమిత్రాలంతా కలిసి పనిచేస్తున్నాము. ప్రభుత్వాలు మారినప్పుడంతా కూడా మా ప్రభుత్వం వచ్చింది, మా వాళ్ళు పెట్టుకుంటే మీరు వెళ్ళండి అనేసి సంఘమిత్రాలు వేధిస్తున్నారు. దయచేసి ఈ ధోరణిని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వివోఏను కాపాడుకోవాలి. కాబట్టి అందరినీ కూడా ఈ తొలగింపుల కార్యక్రమాన్ని నిలిపివేసి మాకందరికి కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని, అదేవిధంగా మాకు ఇచ్చిన 64 సర్కులర్ను రద్దు చేసి మాకు హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని, మా వేతనాలు మా అకౌంట్లను పడేటట్టుగా చూడాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జిల్లా సెక్రటరీగా నేను మాట్లాడుతా ఉన్నాను. గతంలో 42 రోజులు సమ్మె చేసినప్పుడు ఈ ప్రభుత్వాలు వచ్చి అక్క చెల్లెలమ్మలు రోడ్లో కూర్చున్నారు, మీకు న్యాయం జరిగే విధంగా మేము చేస్తామని చెప్పి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉందనేది ఒకసారి గుర్తు చేయాలి. అదేవిధంగా ప్రతి గ్రామంలో రాజకీయ వేధింపులు ఎక్కువ అయినాయి. ఎక్కడంటే వైసీపీ ప్రభుత్వంలో ఉండే వాళ్ళని తొలగించి మా ప్రభుత్వం వాళ్ళని మేము పెట్టుకుంటామంటే ఎంతవరకు న్యాయం అని 5 ఏళ్ళకి ఒకసారి ఒక ప్రభుత్వం వస్తుంది. ఎక్కడంటే అక్కడ వాళ్ళని తొలగించి కొత్త వాళ్ళని పెట్టుకుంటా ఉంటే మేము ఉండాల్సిన అవసరం ఉండదు. దయచేసి మీరు ఈ అక్రమ తొలగింపులు ఆపాలి. వెంటనే ఆపి ఎక్కడెక్కడ పనిచేస్తా ఉన్న వాళ్ళని గమనుండాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఏ రాజకీయ నాయకుడు ఇబ్బంది పెడతాడో వాళ్ళ ఇంటి దగ్గరే మేము వచ్చి టెంట్లు వేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూర్చొని మీ సంగతి తేలుస్తామని చెప్పేసి, మాకు ఆల్రెడీ ఇది కొత్త కాదు, మాకు చాలా అనుభవాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీ ఇండ్ల దగ్గర టెంట్లు వేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము. అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వము గతంలోనే మాకు సమ్మె చేసేటప్పుడు జూలై నెలలో వేతనాలు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చింది. కానీ ఇంతవరకు ఆ హామీ ఏమి నెరవేర్చలేదు. ఎన్నిసార్లు మనం గతంలో రాష్ట్ర కమిటీ మెంబర్లందరూ అడిగితే చూద్దాం పడదాం, క్యాబినెట్ కూర్చుంటుంది మాట్లాడుతుంది అని చెప్పేసి కాలాలు తోస్తా ఉంది. కాబట్టి దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ హెల్పర్లకి వర్కర్లకి ఈ ప్రభుత్వము త్వరగా మా వేతనాలు అనేది పెంచాలి, మా 12 డిమాండ్లు వెంటనే నెరవేర్చాలని చెప్పేసి ఆశిస్తూ ఇది మా జిల్లా కమిటీ మెంబరు ఎస్ షకీలా.
నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్కీమ్ వర్కర్లు, చిరుద్యోగులు, చిన్న చిన్న ఉద్యోగుల మీద రాజకీయ వేధింపులకు పాల్పడుతున్నారు. ప్రధానంగా ముఖ్యమంత్రి సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో అత్యధిక స్థాయిలో ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్లు, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, వివోఏ ఇట్లా రకరకాల కార్మికుల్ని ఈరోజు మా పార్టీ అధికారంలో ఉంది కదా అని చెప్పని ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అడ్డదిడ్డంగా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే సమస్య మీద గత ప్రభుత్వం మీద మేము పోరాటం సిఐటియుగా పోరాటం చేస్తా అంటే వాళ్ళందరూ మన ఆందోళన కార్యక్రమాలకు వచ్చి మద్దతు తెలియజేసిన వీళ్ళు ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే 2 నెలలు కూడా కాలేదు, వెంటనే మన చిత్తూరు జిల్లాలోనే ఇప్పటికే 450 మందిని అన్ని రకాల కార్మికులను తొలగించారని చెప్పి రిపోర్ట్ వస్తుంది. ఫీల్డ్ అసిస్టెంట్లు ఇప్పటికే 70 మందిని తొలగించారు. ఇంకా 210 మంది లిస్టులో ఉన్నారు. సంఘమిత్రాలు 32 మండలాల్లో ప్రతి మండలానికి 30, 20 మంది, 15 మందిని తొలగించే ప్రయత్నం లిస్టులు తయారు చేశారు. అంగన్వాడీ వాళ్ళ మీద రాజకీయ వేధింపులు, ఆశా వాళ్ళ మీద రాజకీయ వేధింపులు, మధ్యాహ్న భోజనం, ఇట్లా రకరకాల స్కీమ్ వర్కర్ని ఇష్టారాజ్యంగా తొలగించే పని చేస్తున్నారు. సిఐటియుగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే ఒకటి చెప్తున్నాం, మీరు గతంలో స్కీమ్ వర్కర్లకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం కనీస వేతనాలు అమలు చేయకుండా ఈరోజు వాళ్ళ ఉపాధిని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా సిఐటి ఖండిస్తా ఉంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాధికారుల మీద మీరు ఒత్తిడి తీసుకొచ్చి ఎవరిని తొలగించకుండా మీరు పైన ఏదైతే చెప్పారో అదే పద్ధతిలో ఇక్కడ వాళ్ళ ఉపాధిని కొనసాగించే పద్ధతిలో వాళ్ళని కొనసాగించే పద్ధతిలో ఉండాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనాలు, వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్, అదేవిధంగా వాళ్ళకి భద్రత, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని చెప్పి ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో ఈ పోరాటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని చెప్పి స్కీమ్ మన సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం. స్కీమ్ వర్కర్ల యూనియన్ గౌరవ అధ్యక్షుడు.
చిత్తూరు జిల్లా ఫీల్డ్ అసిస్టెంట్ అధ్యక్షుల్ని. మేము గత 17 సంవత్సరాలుగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్లుగా గౌరవ వేతనంతో కూలీలకు పని కల్పిస్తూ గౌరవ వేతనంతో జీవిస్తున్నాము. మాపై కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మాపై అక్రమ తొలగింపులు, వేధింపులు ఇలా ఎన్నో జరుగుతున్నాయి. ఇదంతా ఇలా అక్రమ తొలగింపులు జరిగిన వాటిని విధుల్లోకి తీసుకొని మరలా ఉద్యోగాలు ఇప్పించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మమ్మల్ని ఒకరినే చూడవద్దండి, మా వెనకాల ఉన్న కుటుంబాలను కూడా చూసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము. ఇది మా విన్నపం.